అయ్యప్పమాల ధరించిన కాంఛన్ బాగ్ ఎస్ఐ కృష్ణకాంత్కు ఇచ్చిన మెమోను ఉపసంహరించుకోవాలని భారీగా సౌత్ ఈస్ట్ జోన్ డీసీపీ కార్యాలయానికి అయ్యప్ప భక్తులు చేరుకున్నారు. విధి నిర్వహణ సమయంలో అయ్యప్ప మాల ధరించడం నిబంధనలకు విరుద్ధమని పేర్కొంటూ అదనపు డీసీపీ శ్రీకాంత్ మెమో జారీ చేశారు. అయ్యప్ప మాల వేసుకుంటే సెలవులు తీసుకోవాలని తెలుపుతూ డీసీపీ శ్రీకాంత్ మెమో జారీ చేశారు.
5 మంది లోపలికి వస్తే డీజీపీ లేకుండా నాకు ఇయ్యి, నువ్వేం చేస్తావు?
అలా లేకపోతే దున్నపోతున్న బర్రెకి చేసి బోర్డు వేసి ఇద్దాం బా. అట్లా ఇస్తేనే బెస్ట్. బోర్డు వేసి డీసీపీ బోర్డు లేరు కాబట్టి దాన్ని బోర్డు వేసి ఇచ్చేస్తే.
పరిష్కారం చేస్తాడు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.